సంగారెడ్డి పట్టణ కేంద్రంలో స్థానిక ఐబీ వద్ద వినాయక జ్యోతి పండుగ పురస్కరించుకొని వాసవి మాయిల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఉచితంగా మట్టి గణపతులను పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో వాసవి మాయిల్లు స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు తోపాజీ అనంతకృష్ణ తోపాజీ హరీష్ మాడియం రాధాకృష్ణ సుధాకర్ మరియు సంస్థ సభ్యులు పాల్గొన్నారు i రెండు వేల పదహారు ఇవ్వడం జరిగింది ఈ సంవత్సరము ఐదు వేల పదహారు అని లక్ష్యము లక్షలకు కాబట్టి దీనికి సహకరించిన తాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ మరి ఈ రోజు ఇంత వర్షంలో కూడా పట్టి విజయ ప్రజలం కాబట్టి పట్టి మహా మహాగణపతి సాదిత్య నివారణతో పాటు నిజమైన పురాణం ఏం చెప్తారంటే శివుడు శివుడు కూడా గణపతిని పట్టుకోసాధించి కాబట్టి దానికి శివపురాణంలో పట్టుకో గణపతి ఇస్తానికి కాబట్టి ఆ రకంగా దేవతల కాలం మట్టి గణపతి చాలా ప్రాజోగ్యం కాబట్టి మట్టి గణపతి మహాగణపతి అని చంద్రబాబు దేశంతో బయటి దత్తం పదకొండు మందిరాలు వచ్చినాము బంగు కట్ట హనుమాన్ మందిరం రాయరామ మందిరం బాలాజీ మందిరు దొరుకుట హనుమాన్ మందిరు భవాని మందిరం బట్టే వీరహనుమ మంది శ్రీకృష్ణ మందిరము పదకొండు మందిరాలలో ఆలయంలో ఈ ఈరోజు కొత్త బషాప్ దగ్గర ఎక్కువ పోతున్నాం కాబట్టి ప్రజనందర్ కూడా మట్టి వినాయకుడిని పూజించి అందరూ కూడా సుఖ శాంతే ఉంటారు ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ మా మామన్న ఆదర్శ ఆపల్లి ఆదరిస్తున్న వాసవి మాయిలకు ఆదుపూర్గన నాదలందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఆగిశారు శ్రీజేవి మాధవానంద స్వామి ఆగిశారు మా దొడగేర్ నాయక్ మాయిశర్ చింతపతి గారి ఆదర్శ్యంతో ఈ కార్యక్రమాని నడిపరుసందుకు అందరికీ ధన్యవాదాలు. అందరికి నమస్కారం. ఈ రోజు వార్షిక ప్రజల సాంస్కృతిక కార్యక్రమంలో 2016 పర్యావరణాన్ని కాపాడదామనే ఉద్దేశంతో మట్టి గణపతి గణపతితో ఈ రోజు మట్టి వినాయకులు సంగడి పట్టణం అంతా ఉచితంగా మట్టి వినాయకులు పంపిణీ జరిగింది మట్టి మట్టి వినాయకులని మీరు మీరు పూజిస్తే సాక్షాత్ దేవుని పూజించినట్టే అట్లానే కాలుష్యాన్ని కాలుష్యాన్ని అరికట్టాలని అరికట్టాలని చెప్పే సంకల్పంతో సంగాడి పట్టణం పర్యావరణం అంతా మంచి ఉండాలని చెప్పి మట్టి వినాయకులు ఉచితంగా ఐదు వేల పదహారు మట్టి వినాయకులు మేము ఉచితంగా Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.